మాణిక్యాంబ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఈ టెంపుల్లో చిన్న చిన్న దేవుళ్ళు అయితే ఉంటారు, వాళ్ళని కూడా దర్శించుకున్నాము. చూడడానికి టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఫుల్ వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ అయితే ఇక్కడ చిన్న చిన్న దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఆ తర్వాత ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు మధ్యలో చిన్న శివలింగం ఉంటుంది, ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. తర్వాత కుంకుమ పూజ చేస్తున్నారని చెప్పాను కదా, ఆ లైన్ లాగా అయితే వెళ్ళాము. ఆ లైన్ అయితే అసలు ఖాళీ లేదు, మధ్యలో దూరేసి మరీ వెళ్ళాము. ప్రసాదం పెడుతున్నారు ఆ లైన్ లో. ఇంకా పూజ కోసం అయితే సెట్ ఇస్తున్నారు, బ్లౌజ్ పీస్ అవి ఇచ్చారు. ఫస్ట్ లో పూజ చేయించుకున్న వాళ్ళకైతే సారీస్ ఇచ్చారంట బ్లౌజ్ పీస్ బదులు. బట్ సారీస్ అయితే అయిపోయినాయి అని ఇంకా నెక్స్ట్ అందరికి బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు. ఇక్కడ శివలింగం అయితే కనిపిస్తుందని వాటర్ వేసి ఇంకా మేమైతే భోజనానికి అయితే వెళ్ళిపోయాము. పూజ చేయించుకోలేదు, బాగా లేట్ అయిపోద్దని. భోజనాల దగ్గర కూడా అసలు ఖాళీ లేదు, అక్కడ కూడా టైం పెట్టింది. ఇంకా భోజనాలు చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. పూజ కోసం అయితే ఈ సెట్ అయితే ఇచ్చారు. పేపర్స్ కట్టున్నవైతే పసుపు, కుంకుమ, బియ్యము.